Hi hello welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో సొరకాయ కూర తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది ఒంట్లోని వేడిని తీసేసి శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. సొరకాయలో ఉన్న పీచు పదార్థం వలన వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, సొరకాయ కూర తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా సొరకాయపై ఉన్న పొట్టంతా తీసేసిన తరువాత శుభ్రంగా కడిగి సొరకాయను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయండి. సొరకాయ ముక్కలు ఇలా పెద్దవిగా కట్ చేస్తేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేయండి. అలాగే నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు తుంపిన ఎండుమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డ్ కలర్ రాగానే అర స్పూన్ పసుపు, గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్టును వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టిన సొరకాయ ముక్కలను వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించడం ద్వారా సొరకాయలో ఉన్న వాటర్ అంతా కర్రీలోకి వచ్చేసి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా ఒకసారి కలుపుతూ ఉండండి. చూసారా, ఒక పది నిమిషాల తర్వాత సొరకాయ బాగా ఉడికి కర్రీలోకి వాటర్ బాగా వచ్చేసింది. ఇప్పుడు ఒక ముక్కను పట్టుకొని సొరకాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను ఈ కర్రీలో పచ్చిమిర్చి పేస్ట్ను వేశాను. మీకు పచ్చిమిర్చి పేస్ట్ నచ్చనట్టయితే దీనికి బదులుగా కారాన్ని కూడా వేసుకోవచ్చు. అంతే, సొరకాయ కూర రెడీ. ఈ కర్రీని ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. సొరకాయ కర్రీని మా ఇంటి పద్ధతిలో వండాను. మీరైతే ఎలా వండుతారో తప్పకుండా కామెంట్ చేయండి. సొరకాయ కూర రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel.